ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో చదివే విద్యార్థులకు నాణ్యమైన భోజనం, పౌష్టికాహారం అందించాలని, వంటగదుల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ వంట నిర్వాహకులను ఆదేశించారు. బుధవారం జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మైనార్టీ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మైనార్టీ గురుకుల పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం, వంటగది పరిసరాలు, కూరగాయలు, నిత్యావసర సరుకులు, నిల్వ ఉన్న బియ్యం నాణ్యతలను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. బియ్యంలో పురుగులుంటే ఎలా శుభ్రం చేస్తారని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు.
అయినా సరే పోయినసారి లాస్ట్ మూమెంట్లో వచ్చినాం సార్. ఈసారి గ్యారంటీగా గవర్నమెంట్ కంటే కూడా మా పర్సంటేజ్ బాగుంది.
సో ఈసారి వచ్చినప్పుడు 10 10 ఉండాలి. ఓకే,
సార్. మాకు నవంబర్ 14 అట్లా ఎప్పుడైనా ఒకసారి టైం ఇస్తే అందరితోటి మేము
ఆల్ the best. కూరగాయలు అంతా
కూరగాయలు ఫ్రెష్ ఉంటాయి సార్.
ఎవరిస్తారు ఇది?
ఇది ఏ రాజు అని చెప్పేసి కొత్త వెండర్ సార్.
కొత్త వెండరా?
కొత్త వెండర్.
ఎగ్స్ చికెన్ ఎవరు ఇస్తున్నారు?
ఎగ్స్ వచ్చేసి దివాకర్ రెడ్డి అని చెప్పేసి ఇస్తున్నాడు. చికెన్ వచ్చేసి మొన్నమూరు నుంచి అఖిల్ అని చెప్పేసి ఒక ఇస్తున్నాడు.
ఇట్లాంటివి వాడొద్దు ఇవన్నీ.
అది నిన్న 2 డేస్కి ఒకసారి వస్తాయి కాబట్టి ఇక ఎండెట్టుకుంటాం.
ఒకసారి వస్తాయి సార్. వచ్చినా కూడా ఇక అంత తెచ్చిన స్టాక్ వస్తుంది కాబట్టి తీసేస్తున్నాం సార్ అట్లా.
కాకపోతే బాగాలేని తీసేస్తున్నాం సార్. వందలో ఏం చేస్తున్నాం.
వండేటోళ్ళకి జాగ్రత్త చేయాలి.
Okay sir,
అది తీసుకురా టమాటా లేకపోతే ఉండదు, తీసేస్తాం.
ఓకే సార్, తీసేస్తున్నాం సార్.
వాడట్లేదు ఇది.
ఇవి వాడట్లేదు.
ఇప్పుడు అక్కడ ఉన్నాయి మీరు బస్తాలు యాస్టీజ్ వచ్చినాయా? మీరు బస్తాలు కింద పోసి దాన్ని
లేదు లేదు, ఇట్లా పురుగులు వస్తున్నాయి సార్.
పురుగు లేదు.
వైట్ పురుగులు అయితే ప్రజెంట్ అంటే ఒక్కొక్క సైడ్ ఉంటాయి సార్. ఇట్లా లక్క పురుగులు వస్తున్నాయి, ప్లస్ వైట్ చిన్న చిన్నవి తెల్ల పురుగులు మన
అవి కనబడతాయి మనకి
వండిన తర్వాత రైస్లో వస్తాయి సార్.
అవి మనం వండిన తర్వాత రైస్లా వస్తుంటాయి మనకి.
వండిన తర్వాత వస్తాయి.
అవును సార్.
అంటే.
ఏ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నాయి అవి ఒక్కసారి మిల్లర్స్ దగ్గర నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే.